Hi, welcome to tollytube. Baahubali ఈ సినిమాను తెలుగు ప్రేక్షకులే కాదు, హిందీ ప్రేక్షకులు కూడా గొప్పగా ఆదరించారు. తొలి భాగాన్ని మించి రెండో భాగం పెద్ద హిట్ అయింది. ప్రపంచవ్యాప్తంగా భారీ వసూళ్లు కొల్లగొట్టింది ఈ సినిమా. ఈ సినిమా సాధించిన ఘన విజయం చూసి మొత్తం భారతీయ పరిశ్రమ అబ్బురపడింది అనటంలో అతిశయోక్తి లేదు. బాలీవుడ్ నుంచి వెళ్లి హాలీవుడ్లో తన సినిమాలతో ప్రత్యేకతను చాటుకున్న శేఖర్ కపూర్తో సహా ఎందరో బాహుబలిని ఆకాశానికి ఎత్తేశారు. ఇంతటి భారీ సినిమాని తెరకెక్కించిన రాజమౌళిని చూసి ఎంతో నేర్చుకోవాలంటూ బాలీవుడ్ ఫిలిం మేకర్స్ కు ఆయన సూచించారు. ఇది మాత్రం అక్కడ ఉన్న బాలీవుడ్ జనాలకు మాత్రం చాలా ఇబ్బందికరంగా అనిపించింది. అనుకోని విధంగా అన్ని వైపుల నుంచి వస్తున్న అనూహ్యమైన స్పందనను చూసి బాహుబలి టీం కొంచెం గర్వంగా ఉన్న విషయం నిజమే. ఇక ఏకంగా ఇప్పుడప్పుడే Baahubali 2 రికార్డుల్ని బద్దలు కొట్టిన సినిమా రాబోదని, ఈ రికార్డులు చాలా ఏళ్ల పాటు నిలిచిపోతాయని అనుకున్నారు ఈ బాహుబలి టీం. కానీ ఎవ్వరు ఊహించని విధంగా అనుకున్నది ఒక్కటి అయినదొక్కటి అన్నట్లు చైనాలో దంగల్ రిలీజ్ అయి అనూహ్యమైన వసూళ్లతో దూసుకెళ్లిపోతోంది. రిలీజ్ అయితే అయ్యింది, ఏ 100 కోట్లో 200 కోట్లో వసూలు చేస్తుందనుకున్న ఈ సినిమా ఏకంగా ఇప్పటికే 700 కోట్లకు పైగా వసూలు చేసింది. చూడబోతే ఇంతటితో శాంతించేటట్లు లేదు. చైనాలో 1000 కోట్ల మార్కును కూడా దాటేసేలా ఉంది ఈ సినిమా. అదే సమయంలో వరల్డ్ వైడ్ Baahubali 2 జోరు కూడా తగ్గిపోయినట్లుగా అనిపిస్తోంది. ఈ సినిమా 1600 కోట్ల మార్కు దగ్గర ఆగేలా ఉంది. దంగల్ బాహుబలి 2ను దాటేయడం పక్కా అని కూడా తెలుస్తోంది. ఇంతేసి భారీ రికార్డులు నెలకొల్పితే అవి కొన్ని రోజులు కూడా నిలవకపోవడం అన్నది బాహుబలి టీంకు ఇప్పుడు మింగుడు పడని విషయం అయ్యింది. దంగల్ వసూళ్లకు రెట్టింపు కలెక్షన్లతో దానికి అందనంత ఎత్తులో Baahubali 2 నిలుస్తుంది అని అనుకుంటే ఇప్పుడు దాని వెనక పడాల్సిన పరిస్థితి తలెత్తుతుందని ఎవరూ అనుకోలేదు. ఎప్పుడో 4 నెలల కిందట రిలీజ్ అయిన ఈ సినిమా సరిగ్గా Baahubali 2 విడుదలైన సమయంలోనే చైనాలో విడుదలై ఇలా గాలి తీస్తుందని ఎవరూ ఊహించలేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.